నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 20వ డివిజన్ హనుమాన్ జంక్షన్ వద్ద గెజిటెడ్ లేఅవుట్లో 23 లక్షల రూపాయలతో వ్యయంతో సీ.సీ. రోడ్డుకు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు 20 డివిజన్ అభివృద్ధికి 5 కోట్ల 70 లక్షల రూపాయల నిధులు కేటాయించామని గిరిధర్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడుకి, నిరంతరం ప్రజల్లో ఉండే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో నగర మాజీ మేయర్ నందిమండల భానుశ్రీ, cluster incharge Nookaraju Madan Kumar Reddy, co cluster incharge Khader Basha, 20వ డివిజన్ కార్పొరేటర్ చేజర్ల మహేష్ బాబు, 20వ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు దారా మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 20 డివిజన్లో గెజిటెడ్ కాలనీలో 22.5 లక్షల రూపాయలతో సీసీ రోడ్డుకి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. స్థానికంగా ఉన్న కార్పొరేటర్ కానీ, అదేవిధంగా ఇతర కూటమి నాయకులు, స్థానిక పెద్దలతో కలిసి ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఈ డివిజన్లో, 20వ డివిజన్లో దాదాపు 5 కోట్ల 70 లక్షల రూపాయలతో వివిధ రకాల అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. రోడ్లైనా, డ్రైన్ అయినా, ఇతరితర అవసరాలకు సంబంధించి ఈ సంవత్సరం 8 నెలల కాలంలో 5 కోట్ల 70 లక్షల రూపాయలు ఈ డివిజన్ కేటాయించడం జరిగింది. దీంట్లో 4 కోట్ల రూపాయల పనులు ఇప్పటికే పూర్తి చేయడం జరిగింది. కోటి రూపాయల పనులు ఆల్రెడీ పనులు జరుగుతున్నాయి. మిగతా 70 లక్షలు టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి. మునుపెన్నడూ లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా అభివృద్ధి పైన నిరంతరం కూడా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఆయా డివిజన్లకు సంబంధించి, ఆయా గ్రామాలకు సంబంధించి ప్రత్యేకంగా ఒక ప్రణాళిక వేసుకుని, ఎందుకంటే ఏదో ఎలక్షన్స్ వచ్చినప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారో ఎప్పుడో వచ్చే విధంగా కాకుండా నిత్యం కూడా ప్రతి గడప కూడా నాలుగు సార్లు, ఒకటికి నాలుగు సార్లు ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి గడప శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు తిరుగుతున్నారు. కాబట్టి ప్రతి డివిజన్లో, ఆ డివిజన్లో ఉన్న కాలనీలు, అదేవిధంగా గ్రామాలు పూర్తిగా క్షుణ్ణంగా అవగాహన ఉంది. అందుకని ఎక్కడెక్కడ ఎప్పుడెప్పుడు ఏ అవసరమో అభివృద్ధి పరంగా అన్ని అభివృద్ధి పనులు గత సంవత్సరంన్నర కాలంలో మీరు అందరూ కూడా తెలుసు. ఏ ఇబ్బంది లేకుండా ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి కార్పొరేటర్లు కానీ, నాయకులను కానీ అందరం కలిసికట్టుగా ఉదయం 7 గంటల నుంచి రాత్రి 11 దాకా తిరుగుతూ ఎక్కడెక్కడ నీరు ఆగినా ఎక్కడ ఇబ్బంది లేకుండా చేశాం. కాబట్టి తుఫాన్లో మనం ఇబ్బంది లేదు. ఇటువంటి ప్రభుత్వాన్ని, ఇటువంటి ఎమ్మెల్యేకి మీరు